ఆకారము సృజించినావు నీవు, సర్వ సృష్టికర్తవు నీవు, సృజించినావు నీవు, సర్వ సృష్టికర్తవు నీవు.
యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును, మీరు ఊరకయే యుండవలెనని ప్రజలతో చెప్పెను. నిర్గమకాండము 14వ అధ్యాయము 14వ వచనం. నీవు అన్యాయమైన పరిస్థితుల్లో ఉండవచ్చు, లేదా ఎవరో నీకు తప్పు చేసి ఉండవచ్చు, లేదా అనారోగ్యంతో బాధపడుతున్నా, లేదా నీవు ఒక నష్టాన్ని చవిచూసినాగాని ఏదైనాగాని ఏమి జరిగిందో దానిని నీవు నియంత్రించలేవు లేదా దానిని ఆపలేవు. ప్రతికూలతలు మరియు ఆటంకములు రాకుండా నీవు ఆపలేవు. ప్రజలు నీ ఎడల చేసిన తప్పు చేయకుండా నీవు ఆపలేవు మరియు వచ్చే చెడు విరామాలను నీవు ఆపలేవు. దానికి నీవు ఆందోళన చెందుతావు, చేదుతనముతో ఉంటావు మరియు కలత చెందుతావు. అయితే నీ మడమలను లోతుగా తవ్వి నీకు నియంత్రణ లేని దానిచే నీవు నియంత్రించబడకూడదని నిర్ణయించుకోవలసిన సమయం ఇదే. నీవు దానికి ఎలా స్పందిస్తావనేది నీవు నియంత్రించుకుంటావని నీవు గ్రహించాలి. ప్రతికూలతను లోపలికి అనుమతించడం ద్వారా నీ శక్తిని వదులుకోకు. అప్పుడు నీవు, నేను నా గోడలను పైకి లేపుతున్నాను, నేను ఆ ప్రతికూలతను నా ఆత్మలోకి అనుమతించడం లేదు, నేను దేవునికి స్తుతులు పాడుతూ కృతజ్ఞత చెబుతూనే ఉంటాను, నేను విశ్రాంతిగా ఉంటాను మరియు దేవుడు నా యుద్ధాలు చేస్తారని నాకు తెలుసు అని చెప్పుకోవాలి. జరిగిన అన్యాయమైన పనులకు ఆయనే నీకు ప్రతిఫలం ఇస్తారు. ఆయన ఆ బూడిద నుండి అందాన్ని తెస్తారు. నిన్ను ఆపడానికి ప్రయత్నిస్తున్న వాటిని నీకు అనుకూలంగా ఎలా మార్చాలో ఆయనకు తెలుసు. సమస్తము ఆయనే చూసుకుంటారు. నమ్మిక మాత్రము ఉంచు. ప్రార్థన చేద్దామా? తండ్రి, నేను నియంత్రించలేని దానిపై మీకు అధికారం ఉన్నందుకు మీకు వందనములు. నేను అధికమైన సమస్యలను ఎదుర్కొన్నప్పుడు నా ప్రశాంతతను కాపాడుకోవడానికి మరియు విశ్రాంతి తీసుకోవడానికి నాకు సహాయము చేయమని వేడుకొంచున్నాను. మీరు నా యుద్ధాలతో పోరాడి నేను ఉండాల్సిన చోటికి నన్ను తీసుకెళ్తారని నేను నమ్ముతూ యేసు నామంలో ప్రార్థించుచున్నాను తండ్రి, ఆమేన్.